Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? ఈ flowers చూసారా, అసలు ఎంత అందంగా ఉన్నాయో. ఫ్లవర్ చూస్తే మనకి మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా. ఏప్రిల్ మేలో మంచి సీజనల్ flowers ఇవి. లిల్లీస్ అంటారు వీటిని. లిల్లీస్ చూడండి ఎంత అందంగా పూసాయో. నిన్న ఒక మ్యారేజ్కి వెళ్ళాం మేము మా స్టీల్ ప్లాంట్లో. సెక్రటరేట్లో ఒక ఆవిడ క్వార్టర్ ముందు ఇలా వేశారనమాట. చూడండి ఎంత అందంగా పూసాయో. ఇవన్నీ ఒకేసారి పూసాయి చూడండి. ఇవి ఏప్రిల్ మేలో బాగా ఎక్కువ వస్తాయి అన్నమాట. ఒకేసారి పోతుంటాయి. కొన్ని మొగ్గలు ఉన్నాయి. 70% మొత్తం అంతా పువ్వులు విడిసిపోయాయి. మా వారు కారు ఆఫ్ చేసి వీడియో తీస్తున్నాను. చాలా ఎండగా ఉంది. ఆ ఎండ కన్నా ఎక్కువ ఎర్రగా చూస్తున్నారు నా వంకైనా, ఎండలో ఆఫ్ చేస్తావా అనేసి. ఎండ కూడా అలాగే ఉందనుకోండి, చాలా ఎక్కువ ఉంది. నేను flowers వల్ల కిందకి దిగాను కానీ లేకపోతే నేను కూడా ఎండలో దిగలేను, అంత దారుణంగా ఉంది ఎండ అయితే. అసలు ఫ్లవర్స్ని చూసి నేను ఇంక వెంటనే ఫోన్ పట్టుకుని దిగిపోయాను అనమాట. అసలు పెయింటింగ్ ఉన్నట్టుంది flowers అయితే, అంత చక్కగా ఉన్నాయి. అవి చూసినప్పుడు మనకి ఎండ కూడా తెలియదు, అంత చక్కగా ఉన్నాయి flowers అయితే. ఈ ఏప్రిల్ లిల్లీస్లో చాలా రకాలు ఉంటాయి. ఎక్కువ పింక్ కలర్ వస్తుంటాయి, పింక్, రెడ్. ఇది ఆరెంజ్ వచ్చింది కదా, రెడ్ కూడా చాలా బాగుంటుంది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాయి మంచి కలర్స్. అక్కడ కూడా చాలా పోతాయి ఏప్రిల్ మేలో. ఒక 4-5 కలర్స్ అయితే నేను చూసాను. దీంట్లో ఎల్లో కూడా చూసాను. చాలా బాగుంటాయి ఇవన్నీ ఒకసారి పూసినప్పుడు. ఈ మొక్కల్ని మనం చాలా ఈజీగానే పెంచుకోవచ్చు. సేమ్ దీని దుంప అయితే ఉల్లిపాయలాగా ఉంటుంది. ఒకసారి వేస్తే చాలు అలా స్ప్రెడ్ అవుతాయి అన్నమాట. దాని నుంచి పక్క పక్కన మనకు ఉల్లిపాయ వచ్చినట్టు వచ్చేస్తాయి మొక్కలు. ఒకసారి వేస్తే చక్కగా స్ప్రెడ్ అవుతాయి మొక్కలన్నీ. మొండి మొక్క చాలా ఈజీగా పెంచుకోవచ్చు. వాటర్ లేకపోయినా సరే ఇవి పెరిగిపోతాయి మొక్కలు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.